హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు అరటికాయ సమోసా తయారు చేసుకుందామండి. అది తయారు చేసే విధానం చూపిస్తాను. పావు కప్పు పల్లీలు ఇలా వేయించి పక్కన పెట్టుకోండి. ఇవి ఎందుకు అంటే మనం కర్రీ చేసిన తర్వాత కలుపుకుంటే పల్లీలు సమోసా తినేటప్పుడు బాగుంటాయి. నేను ఇక్కడ రెండు అరటికాయలు తీసుకున్నాను, పసుపు వేసి ఉడికించాను. వీటిని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి తీసుకోండి. చిన్న అల్లం తరుగు, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న అరటికాయని ఇలా మెత్తగా స్మాష్ చేసి దీనిలో వేసేసుకోవాలి. ఇది వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ కారం వేసుకొని చక్కగా కలిపేయండి. ఇది ఇలా కలిపిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీల్ని వేసి ఒక్క రెండు నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు సమోసాకి పిండి కలుపుకుందాం. నేను ఒకటిన్నర కప్పులు తీసుకున్నాను. దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్ద కలిపినట్లుగా సాఫ్ట్గా కలుపుకోవాలి. కొంచెం కలిపిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ సైజ్ బాల్స్ చేసుకొని పిండి వేసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తిన తర్వాత మధ్యలో కట్ చేసుకొని సగభాగం తీసుకొని, ఇది కొంచెం చిన్నదిగా ఉంటే ఇంకొంచెం ఒత్తుకొని చుట్టూ వాటర్ తడి చేసుకోవాలి. ఇలా తడి చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా సమోసా తయారు చేసుకోవాలి. ఇక్కడ కొంచెం నొక్కి పెట్టండి. ఇలా చేతిలోకి తీసుకొని ఒకటిన్నర స్పూన్ల వరకు పడుతుంది కర్రీ. ఇది వేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఎక్స్ట్రా ఉంటే చిన్నగా ఫోల్డ్ చేసి దాన్ని దీంతో కలిపేయండి. ఇలా అన్నీ తయారు చేసుకున్న తర్వాత కళాయిలో ఆయిల్ వేసుకొని వీటిని వేయించుకుందాం. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. కొంచెం టైం పడుతుంది వేగడానికి, కానీ చాలా బాగా వేగుతాయి. హైలో పెట్టుకుంటే త్వరగా పైన మాడిపోయినట్లుగా అయిపోతాయి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. క్రిస్పీగా బాగా వేగుతాయి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి సమోసాలోని. ఆలుతోనే కాదు, ఇలా అరటికాయతో కూడా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. నేను మరొకసారి వేసి చూపిస్తున్నాను. నేను చేసిన రెసిపీ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.